రండి మేడం. నవ్వుతావేమో.
అసెంబ్లీ అంటే గొడగలు
వాళ్ళు సపరేట్ మేకప్ చేస్తారు కదా.
మేకప్ చేస్తారు.
రేపు సాయంత్రం 4, 4:30, 5 కల్లా వాళ్ళు హ్యాండిల్ చేస్తారు వాళ్ళందరినీ. ఈరోజు రాత్రి బయలుదేరుతారు కదా నుంచి. బొద్దులూరు నుంచి बस निकलती है। हम कड़क बच्चों का आया थी पुलिवेंदला, एर्रगुंटला, उधर से बొద్దులూరు में उसमें पिकअप कर लेता है।
नहीं, पुलिवेंदल वाले से वैसा जाते पुलिवेंदल, वेंपल्ली, पुलिवेंदल मामूल एक जना
पुलिवेंदला से बొద్దులూరు
ఈ పక్క రండి అబ్దుల్, ఈ పక్క రా.
వెనక పక్క జాగ్రత్త స్టెప్ ఉంది.
నేను ఉండాలి సార్.
అన్న, మీరు బ్యాక్ సైడ్ సార్.
పకడ్ పకడ్.
ఓకే.
ए पठान
మలయాళం.
లే అన్న
నమస్కారం మరియు అస్సలాము అలైకుం. చాలా సంతోషమైనటువంటి దినం ఈరోజు. ఎందుకంటే మన గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మాక్ అసెంబ్లీ అని విద్యార్థులకు కండక్ట్ చేశారు. నవంబర్ 26వ తేదీన రాజ్యాంగ దినోత్సవం కాబట్టి పిల్లోళ్ళు, విద్యార్థులు, ఎవరైతే చురుగ్గా ఉన్న విద్యార్థులు అసెంబ్లీలో పాల్గొంటే వాళ్ళకు భవిష్యత్ ఏందనేది, అసెంబ్లీలో ఏం జరుగుతుంది అనేది తెలుస్తుంది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే రాజకీయం పట్ల పిల్లలకు అవగాహన ఉండాలా, అసెంబ్లీలో ఏం జరుగుతుంది, ఎలా చేస్తే బాగుంటుంది, ఈ దశ నుండే కన్నా వీళ్ళు ఒక మంచి ఆలోచనతో ముందుకెళ్తే రాజకీయాల్లో చురుగ్గా పాల్గొంటారనే ముఖ్య ఉద్దేశంతో మన భారతదేశంలోని ఏ మంత్రి చేయనటువంటి ఈ కార్యక్రమాన్ని, మహోన్నత కార్యక్రమాన్ని మన నారా లోకేష్ గారు చేయడం చాలా సంతోషము. ఆ దాంట్లో భాగంగానే ఈరోజు కడప నుండి ఉర్దూ మెయిన్ స్కూల్ నుండి మన సయ్యద్ మొహమ్మద్ అనస్ సెలెక్ట్ కావడము చాలా సంతోషంగా ఉంది. మన కడప కాన్స్టిట్యున్సీ నుంచి ఈ పిల్లోడు సెలెక్ట్ అయినారు. ఈరోజు సాయంత్రం అనేది ఖచ్చితంగా ఈరోజు బయలుదేరుతారనమాట అమరావతికి. ఈ పిల్లోడు ఏం మాట్లాడాలో, ఎట్లా మాట్లాడాలా, మన ప్రాబ్లమ్స్ ఏమున్నాయి ప్రతి ఒక్కటి కూడా రేపు అసెంబ్లీలో చర్చిస్తారు. వీళ్ళకి ఎట్లా డిజైన్ చేస్తారు, ఏం ప్రోగ్రామ్ అంతా వాళ్ళకి ఈరోజు నుంచి ట్రైనింగ్ ఇస్తారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ పిల్లోడు రేపు అసెంబ్లీకి పోయి వచ్చిన తర్వాత ఈ పిల్లోడిని చూసి చాలామంది పిల్లోళ్ళు నేర్చుకోవాలని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఒక్క పిల్లోనితో ఏది సాధ్యం కాదు. ఈ పిల్లోడు రేపు పోయి వచ్చిన తర్వాత ఈ పిల్లోని అనుసరిస్తూ ప్రతి ఒక్క పిల్లవాడు ఫలానా అనస్ నేను వెళ్ళినాడు అసెంబ్లీలో ఏం జరిగింది అనేది ప్రతి ఒక్క విద్యార్థి, కేవలం ఈ స్కూల్ వరకే కాదు, మన కడప జిల్లాలో కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి కూడా అవగాహన పెంచుకోవాలి. ఎందుకంటే నేటి బాలులే రేపటి పౌరులు కాబట్టి, వీళ్ళే మన దేశ భవిష్యత్తు కాబట్టి ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్న నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా వీళ్ళు ఈరోజు సాయంత్రం బయలుదేరుతారు. వీళ్ళకు పాయింట్ వచ్చి మైదుకూరులో పెట్టినారు కాబట్టి మేము మా తెలుగుదేశం పార్టీ తరఫున కడప నుంచి ఈ పిల్లవాడిని మా సొంత వెహికల్లో తీసుకెళ్ళి అక్కడి నుంచి ఆ బస్సు ఎక్కడైతే ఉందో అక్కడ వరకు డ్రాప్ చేసి వస్తాము. ఎందుకంటే ఎమ్మెల్యే మాదిరి వెళ్తున్నాడు కాబట్టి అది ఆ విధమైన రెస్పెక్ట్ మేము చేయాలి. కాబట్టి నేను కడప టౌన్ ప్రెసిడెంట్గా, టీడీపీ ప్రెసిడెంట్గా ఆ కార్యక్రమాన్ని దగ్గర నిర్వహిస్తానని నేను మాటిస్తున్నాను. అదేవిధంగా కడపలో ఉన్న సమస్యలు ప్రతి ఒక్కటి కూడా అన్నసు రేపు అసెంబ్లీలో మాట్లాడాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన కడప పేరు ప్రఖ్యాతి నీ చేతుల్లో ఉంది ఒకరోజు కోసం కాబట్టి ఏదో ఒకరోజు ముఖ్యమంత్రి మాదిరి ఒక మనం మూవీ చూసినాం, అదేవిధంగా నువ్వు ఒకరోజు ఎమ్మెల్యేగా వెళ్తున్నావు కాబట్టి నీ కర్తవ్యాన్ని నువ్వు మర్చిపోకుండా ప్రతి ఒక్క విషయంపై చర్చించుకుంటూ మన కడప భవిష్యత్తు రేపు నువ్వు ఆడ మాట్లాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
మంత్రివర్యులు నారా లోకేష్ గారు మాక్ అసెంబ్లీ నిర్వహించి విద్యార్థులలో రాజకీయ అవగాహన కల్పించే దానికోసమని ఒక మంచి మహత్తరమైన ప్రయత్నం చేస్తున్నారు. దీంట్లో భాగంగా కడపకు సంబంధించిన ఉర్దూ స్కూల్లో 25వ డివిజన్లో ఉన్న ఉర్దూ మెయిన్ స్కూల్లో కడప ఎమ్మెల్యే తరఫున ఎమ్మెల్యేగా సెలెక్ట్ అయిన ఇతనికి మాక్ అసెంబ్లీకి సెలెక్ట్ అయిన సయ్యద్ అహ్మద్కు అభినందనలు తెలుపుతున్నారు. బాగా మన కడప సమస్యల గురించి మాట్లాడతాడని కోరుకుంటున్నాను. అన్నీ రావులే, కట్ చేస్తాం.
భావితరాలకు ఆదర్శప్రాయంగా ఎన్నో బృహత్తరమైనటువంటి కార్యక్రమాలు చేసే క్రమంలో విద్యా వ్యవస్థను సమూలంగా దశ దిశ మార్చాలన్న ఉద్దేశంతో మన విద్యాశాఖ మంత్రి మాన్యశ్రీ నారా లోకేష్ బాబు గారు చేస్తున్నటువంటి ప్రణాళిక అమోఘం. ఎందుకంటే కడప నగరంలో ఉర్దూ మెయిన్ స్కూల్లో ఒక్కరోజు ఎమ్మెల్యే మాక్ అసెంబ్లీకి ఎన్నికైనటువంటి మొహమ్మద్ అనాస్ను ఆదర్శప్రాయంగా ఈ భావి తరాల బాలికలు తీసుకుంటూ ముందుకు సాగాలని ఆకాంక్షిస్తున్నాను. అలాగే కడప విద్యార్థులందరూ ఈ యొక్క అనాస్ను ఆదర్శంగా తీర్చుకొని వారి యొక్క ప్రణాళిక రచించుకునే క్రమంలో కడపలో జరిగినటువంటి ప్రతి విధమైనటువంటి అభివృద్ధి గురించి, విద్యాశాఖలో సముచితమైనటువంటి సమూలంగా చేస్తున్నటువంటి మార్పుల గురించి ఆ యొక్క అసెంబ్లీలో ప్రసంగించుటకు వెళ్తున్నటువంటి అనాస్కు శుభాకాంక్షలు తెలియపరచడమైనది.
అందరికీ నమస్కారం.
మాట్లాడుతున్నావు అనుకో, ఏదైనా మైక్ దగ్గర మాట్లాడుతూ ఉంటే.
అందరికీ నమస్కారం. ఈరోజు మాకెంతో శుభదినం. ఎందుకంటే మా పాఠశాల నుంచి municipal Urdu high school main నుంచి మొహమ్మద్ ఆనస్ అనే అబ్బాయి మాక్ అసెంబ్లీకి కడప నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా సెలెక్ట్ కావడం అనేది మా పాఠశాలకు ఎంతో సంతోషదాయకమైనటువంటి విషయము. ఈ విషయం అందరికి తెలిసిన తర్వాత మన 25th division corporator గారైనటువంటి శ్రీ సూర్యనారాయణ సార్ గారు, అలాగే సిటీ ప్రెసిడెంట్ టీడీపీ తరపున మన్సూర్ అలీఖాన్ గారు వచ్చి ఆ అబ్బాయిని ప్రత్యేకంగా అభినందించి అతన్ని ఎంకరేజ్ చేయడం అనేది చాలా ఎంతో సంతోషదాయకమైనటువంటి విషయము. అంతేకాకుండా ఈ అబ్బాయి ఈరోజు ఇలా సెలెక్ట్ కావడం వెనక ప్రతి టీచర్, మా పాఠశాలలో ఉండే ప్రతి టీచర్ యొక్క కృషి ఎంతో ఉందని నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. ఇది ఈ అబ్బాయికి ఈ విధంగా సెలెక్ట్ కావడం వలన ఈ అబ్బాయికి అసెంబ్లీ అంటే ఏంటి, అసెంబ్లీలో జరిగే విషయాలు ఎలా ఉంటాయి, సో అనే విషయాలన్నిటి గురించి కూడా అబ్బాయికి చాలా అవగాహన వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ అబ్బాయి మన పాఠశాల తరపున సెలెక్ట్ కావడం అనేది మాకెంతో గర్వంగా ఉంది. ఇందుకు ఈ అబ్బాయిని నేను అభినందిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you. So విద్యార్థులకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన గౌరవ విద్యాశాఖ మంత్రి గారికి, నారా లోకేష్ గారికి మేము ఎంతో రుణపడి ఉన్నామని మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. అలాగే ఎమ్మెల్యే శ్రీమతి మాధవిరెడ్డి గారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। मेरा नाम सैयद मोहम्मद अनस है। मैं municipal corporation Urdu boys high school में 10th class पढ़ रहा हूँ। हमारे अब चल असेंबली के लिए जा रहे हैं हम। आज शाम 8:30 को हम मैतपुर पॉइंट पर रहेंगे और वहीं से विजयवाड़ा पर पहुंचेंगे। इस प्रोग्राम के लिए श्री नारा लोकेश गारू और एजुकेशन मिनिस्टर श्री नारा लोकेश गारू और कड़पा एमएलए माधवी रेड्डी, श्री माधवी रेड्डी मैडम गारू और वासु अन्ना की सबको ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.